నమస్తే. ఇవి కొన్ని చిన్న చిన్న ఐడియాలు మరియు కొన్ని అందమైన నగలండి. ఇక్కడ మీ దగ్గర బీడ్స్ ఉంటే మధ్యలో పర్ల్స్ ఏర్పాటు చేసుకుంటే ఎలా ఉంటుంది అనే ఐడియా కోసం పెట్టాను, మీరు ఆలోచించండి. ఇక్కడ చూడండి, నల్ల పూసలు మన దగ్గర పాతవి ఉంటాయి, మనం కొన్ని రోజులు వేసుకోకుండా అలా పెట్టేస్తాం కదా. సింగిల్ లాకెట్ కాకుండా ఇలా కొన్ని కలర్స్వి కనుక పూసలు కానీ మన దగ్గర పర్ల్స్ ఉన్నా కూడా ఇలా ఏర్పాటు చేసుకుంటే కొన్ని రోజులు అలా పెట్టుకోవచ్చు. అవి ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటాయండి. మనం విడిగా ఇంకా వేరే చైన్స్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చేమో. ఇవి చాలా మనకి 1 గ్రామ్ కూడా పట్టదండి ఇవన్నీ చేయించుకోవడానికి. ఒక అర గ్రాములో ఇలాంటి డిజైన్స్ అన్నీ చేయించుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, చిన్న చిన్న గొట్టాలకి ఇక్కడ కాకపోతే రెండు డిజైన్స్ ఉన్నాయి, అంటే రెండు కలర్స్ పెట్టారు. మనం సింగిల్ కలర్ ఏర్పాటు చేసుకుంటే ఎలా ఉంటుంది. ఇవి మళ్ళీ ఫ్లెక్సిబుల్గా తీసేయచ్చండి తర్వాత కూడా. ఇది కూడా చూడండి, నల్ల పూసలకి ఇలా చిన్న చిన్న లాకెట్స్. ఈ లాకెట్స్ ఇంత పెద్ద సైజ్ కాకపోయినా మనకి గోల్డ్ బాల్స్ లాగా అలా ఏర్పాటు చేసుకుంటే మనం కొన్ని రోజులు వీటికి పెట్టుకోవచ్చండి. నార్మల్ చైన్స్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, నెక్లెస్కే ఇలా ఏర్పాటు చేశారు. ఈ ఐడియా కూడా, ఇది జస్ట్ నార్మల్ బంగారం కాదండి, జస్ట్ ఫ్యాన్సీ మోడల్ అయితే మనం గోల్డ్ వాటికి ఇలా చేసుకోవచ్చా అనే దానికోసం నేను పెట్టాను. ఇక్కడ వంకీలు చూడండి, చాలా బాగున్నాయి. ఇవి తక్కువ వెయిట్లో చేయించుకోవచ్చు. ఇలాంటివి రెండు చేయించుకోవచ్చు అండి. ఒక్క వంకి చేయించుకునే బదులు హెవీ వెయిట్లో రెండు చేయించుకోవచ్చు. ఇలా ప్లెయిన్గా కనుక చేయించుకుంటే. ఇక్కడ ఇది ఒక్కటే హెవీ వెయిట్లో చేయించుకున్నారు, నేను ఎగ్జాంపుల్ కోసం పెట్టాను. లైట్ వెయిట్ నెక్లెస్లు చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ మోడల్స్ చాలా బాగుంటాయి. కొంచెం బంగారం రేటు ఎక్కువగా ఉంది కదండి, దాన్ని బట్టి మనం ఏంటంటే నెక్స్ట్ మ్యారేజ్ డేస్, బర్త్డేస్ అలా కొంటూనే ఉంటాము. అలాంటప్పుడు ఇలాంటి లైట్ వెయిట్వి డిజైన్స్ ఉపయోగపడతాయి. చూడండి, ఇది కూడా అలాంటి నెక్లెసే. ఇవి కొన్ని తనిష్కులో కూడా అవైలబుల్గా ఉంటాయి, మలబార్ తనిష్కు. చూడండి, ఇవన్నీ చాలా అంటే 10 నుంచి 12 గ్రామ్స్ లోపు వచ్చే నెక్లెస్లు అనమాట ఇవన్నీ. ఇది చూడండి, మన కాలి పట్టీ మోడల్ ఉంటుంది కదా, పాతకాలంలో కూడా ఇలాంటి వెండి పట్టీలు పెట్టుకునేవాళ్ళు. ఇలాంటివి కనుక చైన్స్ చేయించుకుంటారు కొంతమంది. ఇవి మనం నెక్లెస్ లాగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. దీనికి అడ్డిగా నెక్లెస్ లాకెట్ పెట్టుకోవచ్చు, వేరే లాకెట్ అయినా సెట్ చేసి పెట్టుకోవచ్చు. ప్లెయిన్గా పెట్టుకున్నా కూడా ఇలాంటివి చాలా బాగుంటాయండి. ఇది చూడండి, ఇది కూడా ఒక లైట్ వెయిట్, మనకి 12 గ్రామ్స్ 10 గ్రామ్స్లో కూడా వచ్చేస్తాయి ఇలాంటివి. సింపుల్గా చిన్న చిన్న పార్టీస్కి, కొంతమంది పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా ఇవి పెట్టుకొని వస్తారండి.
ఈ సింగిల్ బ్యాంగిల్ చూడండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి బోల్వి తక్కువ వెయిట్లో మనకి 6 గ్రామ్స్ నుంచి 8 గ్రామ్స్లో కూడా ఉంటాయి. స్క్రూ అయితే ఏంటంటే మనకి హ్యాండ్కి టైట్గా ఉంటాయి కాబట్టి గాజు అంత బంగారం కూడా పట్టదు. ఇవి బోల్గా కూడా చేస్తారు. ఇది కూడా ఒక లైట్ వెయిట్ నెక్లెస్ అండి, 10 గ్రామ్స్ లోపే. Thank you.